కోరుకొండలో రహదారి మాసోత్సవాల్లో భాగంగా కోరుకొండ నుంచి గోకవరం వరకు హెల్మెట్ పై అవగాహన కల్పించడం కోసం ర్యాలీ ఒకటి తీయడం జరిగింది. ఇందులో జిఎంఎస్కేలు, మా పోలీస్ సిబ్బంది, అలానే ఆటో యూనియన్ వాళ్ళు కూడా పాల్గొంటారు. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రజల్లోనూ వాహనదారుల్లోనూ హెల్మెట్ యొక్క ఆవశ్యకతను తెలియపరచడం. హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ప్రమాదాలు జరిగినప్పుడు ప్రాణరక్షణ లభిస్తుంది. దీనివల్ల కుటుంబాలన్నీ కూడా చాలా సేఫ్గా ఉంటాయి. ఈ ఉద్దేశంతో అందరిలో అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
సో గౌరవ డిఎస్పి గారికి మరియు కోరుకొండ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి మరియు కోరుకొండ మరియు గోకవరం ఎస్హెచ్ఓ ఎస్హెచ్ఓ గారు అందరికీ మరియు తదితర పోలీస్ వారి సిబ్బందికి, మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారం. సో ఈరోజు ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈరోజు ఇక్కడ కోరుకొండ కోరుకొండ నగరంలో, కోరుకొండ గ్రామంలో ఈ యొక్క రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ road road signs, road road markings, traffic signs, traffic rules మరియు ట్రాన్స్పోర్ట్ లాస్ మీద పూర్తిగా అవగాహన లేకుండా, శ్రద్ధ పెట్టకుండా, డ్రైవింగ్ చేసేటప్పుడు సురక్షితమైన డ్రైవింగ్ చేయకుండా, అట్లాగే సురక్ష సురక్షితమైన శిరస్త్రాణం అంటే హెల్మెట్ మరియు మోటార్ కార్లు నడిపినప్పుడు సీట్ బెల్ట్ ధరించకపోవడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నప్పుడు ఆ చిన్న చిన్న గాయాలు కూడా తలకు తగిలి వారు అకస్మాత్ అపస్మారక స్థితిలో వెళ్ళడం, చిన్న చిన్న గాయాలు అవడం, అయితే మేజర్ ఇంజరీస్ జరగడం, అయితే ప్రాణాలు కోల్పోవడం లాంటివి జరిగి ఎక్కువగా ముఖ్యంగా ఈ గ్రామీణ ప్రాంతాల్లో పూర్తిగా అవగాహన లేకుండా, అధిక వేగంతో నియంత్రణ లేకుండా, మలుపుల దగ్గర గట్ట ఓవర్టేకింగ్ చేసి సరైన నియంత్రణ లేక, వాహనం మీద సరైన నియంత్రణ లేకుండా, అలాగే ఈ ఈ ఏదైతే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, ఈ ఎలక్ట్రానిక్ ఉపకరణాలు ఉపయోగించి సెల్ ఫోన్ డ్రైవింగ్ చేసి, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవింగ్, మత్తు పానీయాలు తాగి సేవించి ఎక్కువగా నడపడం వల్ల ప్రమాదాలు ఎక్కువగా జరిగి ప్రాణాలు కోల్పోవడం అనేది ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ మోటార్ వాహనం, టూ వీలరు మరియు ఆటో రిక్షాలు, ట్రాక్టర్ అండ్ ట్రైలర్స్ ద్వారా ఎక్కువగా ప్రమాదాల సంఖ్య ఎక్కువగా ఉంది. సో అది దాని నివారణ నిమిత్తం ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని, వాళ్ళలో ఒక బాధ్యత అనేది తీసుకురావాలని, ఈ మోటార్ వాహనాల మీద చట్టాల మీద అవగాహన కల్పించాలని, మీకు ఈ కార్యక్రమాన్ని చేపట్టి అందరిలో చైతన్యం తీసుకురా ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టి చేపట్టడం జరిగింది. అందుకే ఈ ఈ నగర ప్రజలు లేకపోతే గ్రామ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశాన్ని అందరూ గ్రహించి తప్పకుండా పోలీసు వారికి, రవాణా శాఖ వారికి అందరికి కూడా సహకరించి ప్రమాదాలు జరగకుండా ప్రమాదరహితమైన ఈ సర్కిల్, ఈ డిఎస్పీ గారి సర్కిల్ కోరుకొండ గోకవరం సర్కిల్లో ప్రమాదాల సంఖ్య తగ్గాలని మేము ఈ ఈ సంవత్సరం ఆశిస్తూ దీని అందరూ కూడా సవివరంగా అందరూ కూడా పాటిస్తూ నియమాలు పాటించి ప్రమాదాలు జరగాలని జరగకుండా చూడాలని మరీ మరీ ముఖ్యంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గౌరవ డిఎస్పీ గారికి మరియు సిఎస్ గోకవరం సిఎస్ మూర్తి గారికి మరియు తదితర మిగతా కోరుకొండ మరియు గోకవరం సంబంధించి ఎస్హెచ్ వారు అందరికీ మరియు ఆ పోలీసు వారు అందరికీ మరియు ఇక్కడికి హాజరైన ప్రెస్ వారికి, గ్రామ ప్రజలకి, ఆటో యూనియన్ వాళ్ళందరికీ కూడా మిగతా యూనియన్ ఎవరైనా సరే అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.